దేవుని జ్ఞానం నుండి మనకేం లభిస్తుంది అంటే ప్రియులారా, ఐశ్వర్య ఘనతలు, స్థిరమైన కలిమియు, నీతియు నా యొద్ద ఉన్నవి. ఎవరి యొద్ద? దేవుని జ్ఞానం యొద్ద, దేవుని యొద్ద ఉన్నాయి. దేవుని జ్ఞానం వద్ద ఉన్నాయి. ఏంటయ్యి? ఐశ్వర్య ఘనతలు. ఈ లోక ఐశ్వర్యమే కావచ్చు, దేవుని దగ్గర ఐశ్వర్యం కావచ్చు. దేవుని దగ్గర ఐశ్వర్యం ఏది అంటే యేసు ప్రభునందు విశ్వసించడమే దేవుని దగ్గర ఐశ్వర్యం ప్రియులారా. దేవునికి స్తోత్రం. స్థిరమైన కలిమి, నీతి. ఈ లోక కలిమి కావచ్చు, దేవుని దగ్గర కలిమి కావచ్చు ప్రియులారా. నీతి, ఈ లోకంలో జీవిస్తూ ఉండగానే నీతివంతమైన జీవితం మనకు కావాలి. నీతిగా జీవించాలి ప్రియులారా. నీతిగా జీవించాలంటే దేవుని జ్ఞానం లేకుండా ఎవడ కూడా, ఏ మనిషి కూడా, ఏ వ్యక్తి కూడా నీతిగా జీవించలేడు. ఇది ఖచ్చితంగా యథార్థం ప్రియులారా. దేవుని జ్ఞానం ఉంటేనే నీతిగా జీవించగలడు, నీతిగా ఉండగలడు, నీతిగా జీవితం గడపగలడు. దేవుని జ్ఞానం లేకపోతే, ప్రభు జ్ఞానం లేకపోతే, యేసే జ్ఞానం లేకపోతే నీతి జీవితం రాదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. కాబట్టి నీతిగా జీవించాలని కోరిక ఉండాలి మనకి. నీతిగా జీవించాలని కోరిక ఉన్నప్పుడు ప్రియులారా, మనకు దేవుని జ్ఞానాన్ని కోరుకోవాలి మనం. దేవుని జ్ఞానం ఉన్నప్పుడే నీతివంతంగా మనం జీవించగలం, లేకపోతే జీవించలేం. ఎంత ప్రయాసపడ్డా, ఎంత తెలివితేటలు ఉన్నా, ఎంత బలం ఉన్నా, ఎంత శక్తి ఉన్నా, ఎంత మేధావులు ఎంత మేధావి అయినా సరే నీతిగా జీవించాలంటే దేవుని జ్ఞానం కావాల్సిందే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. అటువంటి నీతి దేనికంటే గొప్పదే అండి ప్రియులారా? మేలిమి బంగారము కంటే. మరి అన్నిటికంటే విలువైంది లోకంలో మనం చెప్పుకున్నది ఏంటంటే బంగారం. బంగారం కంటే విలువైంది మేలిమి బంగారం. అంటే మేలిమి బంగారం అంటే కల్తీ లేని బంగారం. మేలి మేలిమి బంగారం కంటే ఎంతో విలువైంది ప్రియులారా దేవుని జ్ఞానం. దేవుని జ్ఞానం వల్ల ఎంతో సాధించవచ్చు, ఎన్నో కార్యాలు సాధించవచ్చు. మరి సొలొమోను దేవుని జ్ఞానం పొందే కదా ఆటోమేటిక్గా ఈ లోక ధనధాన్యములు అన్నీ వచ్చినాయి ప్రియులారా. ఈ లోక అధికారం వచ్చింది ప్రియులారా. ఈ లోక పలుకుబడి వచ్చింది ప్రియులారా. ఈ లోక సమస్తము వచ్చింది ప్రియులారా సొలొమోనికి. మరి దేనివల్ల వచ్చింది? ఈ లోక బంగారం వల్ల వచ్చిందా? ఈ లోక ధనం వల్ల వచ్చిందా? ఈ లోక వెండి వల్ల వచ్చిందా? దేవుని జ్ఞానం వల్ల. దేవుని జ్ఞానం ఉంటే, ప్రభు జ్ఞానం ఉంటే, యేసే జ్ఞానం ఉంటే ఈ లోకంలో కూడా సమస్తము నీకు లభిస్తాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the దేవుని జ్ఞానం లేకపోతే ఈ లోకంలో కూడా ఏది కూడా దక్కదు, ఏది కూడా దొరకదు ప్రియులారా. అందుకని యేసయ్య ముందు నా రాజ్యమును నీతిని మొట్టమొదటి వెతకండి, అప్పుడు సమస్తమును మీకు అనుగ్రహించబడని సెలవిస్తూ ఉన్నాడు దేవుడు. ఆకాశాన్ని భూమిని నిర్మించిన దేవుడే సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. మనం ఈ లోకంలో దేవుణ్ణి వెతికితే ప్రియులారా, దేవుని జ్ఞానాన్ని వెతికితే ప్రియులారా, దారిద్ర్యం అనుభవించాల్సిన అవసరం లేదు, కష్టాలను అనుభవించిన అవసరం లేదు. ఒకవేళ వస్తే అయ్యే పోతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, దేవుని జ్ఞానం ఎంతో ముఖ్యమైనది ప్రియులారా. హల్లెలూయా, ప్రైజ్ the lord. అపరంజి కంటే నా వలన వచ్చు ఫలము మంచిది అని వ్రాయబడి ఉంది బైబిల్ ప్రియులారా. అపరంజి అంటే బంగారమే. కాబట్టి ప్రియులారా, ప్రశస్తమైన ఇంకోటి ప్రశస్తమైన వెండి కంటే నా వలన వచ్చు వచ్చుబడి దొడ్డది. నీతి మార్గమునందరూ న్యాయ మార్గములందరూ నేను నడుచుచున్నాను. నేనంటే జ్ఞానము. జ్ఞానం నడిచేది ఏ మార్గంలో ప్రియులారా? ఏ మార్గములో? నీతి మార్గములోను న్యాయ మార్గములో నీతి దేవుని జ్ఞానం నడుస్తుంది ప్రియులారా. ఆ దేవుని జ్ఞానమే మనకుంటే, ప్రభు జ్ఞానం మనకుంటే, యేసే జ్ఞానం మనకుంటే మనం కూడా నీతి మార్గములో జీవించగలము, న్యాయ మార్గంలో జీవించగలము. ఈ లోకములో ఎటువంటి అధికారంలో ఉన్నా, ఎటువంటి హోదాలో ఉన్నా, ఎంత ధనవంతుడమైనా, రాజ్యాలను ఏలుచున్నా, ఎటువంటి వాడివైనా సరే నీకు దేవుని జ్ఞానం ఉంటే ప్రియులారా, మరి దేవుని జ్ఞానం ఏం చేస్తుంది? నీతి మార్గంలో నడిపిస్తుంది, న్యాయ మార్గంలో నడిపిస్తుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. దేవుని జ్ఞానం లేకపోతే ఎంత పదవులు అనుభవించినా ఈ లోకంలో, ఎంత గొప్ప కీర్తి ఉన్నా ఈ లోకంలో, ఎంత గొప్ప కార్యం చేసినా ఈ లోకంలో నువ్వు న్యాయంగా జీవించలేవు, నీతి మార్గంలో జీవించలేవు ప్రియులారా. ఈ నీతి మార్గం లేక ఎంతోమంది పడిపోయారు ప్రియులారా. దేవునికి స్తోత్రం. కాబట్టి మనకు ముఖ్యమైనది ఏంది ప్రియులారా? మనం పొందవలసింది, మనకు కావాల్సింది ఏంటది? దేవుని జ్ఞానము. దేవుని జ్ఞానము మనలను నీతి మార్గంలో జీవిస్తూ జీ జీవింపజేస్తూ ఉంది. తర్వాత న్యాయ మార్గంలో మనం నడిపిస్తూ ఉంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. కాబట్టి ఎట్లా వస్తుంది దేవుని జ్ఞానం? దేవుని జ్ఞానాన్ని ప్రేమించాలి మనం.
కాబట్టి ప్రియులారా, దేవుని జ్ఞానం మనకి అవసరము. హల్లెలూయా, ప్రైజ్ the lord. నన్ను ప్రేమించు వారికి, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని జ్ఞానాన్ని ప్రేమిస్తే, దేవుణ్ణి ప్రేమిస్తే ప్రియులారా ఏం జరుగుతుంది? ఆస్తికర్తలుగా చేయుదును అని దేవుని వాగ్దానం. ఈ లోకం ఆస్తే కాదు ప్రియులారా, పరలోక సంబంధించిన ఆస్తి కూడా మనకు దక్కుతుంది ప్రియులారా. రెండు, ఈ లోకం ఆస్తి, పరలోకం ఆస్తి. ఎప్పుడైతే పరలోకం ఆస్తి మనం సంపాదించుకుంటామో అప్పుడు ఈ లోకం ఆస్తి కూడా మనకు దక్కుతుంది. ఎప్పుడు? దేవుని జ్ఞానాన్ని ప్రేమించినప్పుడు, ప్రభు జ్ఞానాన్ని ప్రేమించినప్పుడు, యేసుని ప్రేమించినప్పుడు ప్రియులారా దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. అయ్యో మీరందరూ అనుకోవచ్చు, అయ్యో నాకు జ్ఞానం లేదే, దేవుని జ్ఞానం లేదే, ఎట్లా సంపాదించుకోవాలి, ఏ విధంగా సంపాదించుకోవాలి అనే ఆలోచన మీకు ఉండవచ్చు. అవునా కాదా? ఉన్న వాళ్ళు చేతులు పైకి ఎత్తండి. అవునా అండి? అమ్మా చేతులు బాగా ఎత్తారుగా, దేవునికి స్తోత్రం. ఎట్లాగా? యాకోబు భక్తుడండి ఎంత చక్కగా రాస్తా అంటే జ్ఞానం గురించి. మరి చేపలు పట్టే వృత్తి నుంచి దేవుడు ఎన్నుకున్నాడు యాకోబు, పేతురు, వీళ్ళందరూ కూడా సహోదరులు, వీళ్ళందరూ కూడా అందరినీ కూడా దేవుడు ఎన్నుకున్నారు. ఎంతగా దేవుడు మరి ఆ యాకోబుకి దేవుని ఆత్మ ఇచ్చి, దేవుని జ్ఞానం ఇచ్చి ఎంతగా రాయించా అంటే యాకోబు పత్రిక. దేవునికి స్తోత్రం. ఒకసారి మీరు ఇంటికి వెళ్ళాక చదవండి దాన్ని పూర్తిగా. హల్లెలూయా, ప్రైజ్ the lord. మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువు కొదువుగా ఉన్న ఎడలా, తక్కువగా ఉంటే అతడు దేవుణ్ణి అడగవలెను. మనం అడగాలండి, మనం అడగాలి. అయ్యా నీ జ్ఞానంగా ఉందనుకో, అంటే చదివేవాళ్ళు కానీ, హోదాలో ఉన్న వాళ్ళు కానీ, రాజ్యాలను ఏలుచున్న వాళ్ళు కానీ, ఎవరైనా కానీ జ్ఞానం కావాలి అని కోరిక ఉంటే, తక్కువగా ఉంటే, అయ్యా నీ జ్ఞానాన్ని నాకు ప్రసాదించు ప్రభువా అని మనం అడగాలి, గోజాడాలి. అదే జ్ఞానము కొదువుగా ఉన్న ఎడలా అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఖచ్చితంగా ఇస్తారు ఆయన. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయవాడు. ఆయన అడగాలి కానీ, ప్రభుని అడగాలి కానీ, యేసయ్యను అడగాలి కానీ, ఆయన ధారాళంగా ఇచ్చే దేవుడు పిల్లారా. మరి సొలొమోనుకి ఇవ్వలా? సొలొమోను అడగటమే ఆలస్యం, ఇచ్చేసాడంతే సంతోషపడ్డాడు దేవుడు. ఏమడితే రాజుగా నియమించబోతూ ఉన్నాను నిన్ను, నీకేం కావాలి కోరుకో అని అన్నప్పుడు, మామూలుగా అయితే మామూలు మానవ హృదయం గల వాళ్ళైతే ఏమని అడుగుతారంటే, నాకు ఈ లోక ధనము, పేరు ప్రతిష్టలు, గొప్ప భాగ్యము, గొప్ప కీర్తి, ఇవన్నీ కూడా అడుగుతారు. కానీ సొలొమోను అట్లా అడగల. ఏమని అడిగాడు? అయ్యా, నువ్వు నన్ను రాజుగా నియమించబోతున్నావు కాబట్టి ఈ ప్రజలందరినీ కూడా నేను పరిపాలించడము ఎంతో కష్టం అయ్యా నా జ్ఞానంతో, మానవ జ్ఞానముతో, అందువల్ల మీ జ్ఞానాన్ని నాకు దయచే ప్రభువా అన్నాడండి. దేవునికి స్తోత్రం. చూశారండి, ఆ మాటకి దేవుడు అసలు ఎంత సంతోషించి ఉంటాడంటే మనకు తెలియదు, కానీ వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది బిళ్ళారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. సొలొమోను అన్న మాటకు ఎంతో సంతోషం వేసి అసలు హద్దులు లేకుండా ఈ లోకపు ఆస్తి కూడా ఇచ్చి పారేసేయండి దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ లోకపు అధికారం కూడా ఇచ్చేసేయండి దేవుడు. గొప్ప పేరు ప్రతిష్టలు కూడా ఇచ్చేసేయండి దేవుడు. అది కాకుండా ఒక మాట అంటాడు దేవుడు, నీ వంటి రాజు ఇంకా ముందు కానీ తర్వాత కానీ ఇప్పుడు కానీ ఎవడు ఉండడు అని దేవుడు వాగ్దానం ఇస్తాడు. అట్లాగే అటువంటి రాజు ఎవడు కూడా ఇప్పుడు లేడండి, ఎప్పుడు లేడు, అప్పటి నుంచి ఇప్పుడు ఎప్పుడు కూడా లేడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అందుకని దేవుని జ్ఞానం కావాలి. దేవుని జ్ఞానం ఉంటే ప్రియులారా లోకంలో మనకు కొదువు లేదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, praise the Lord, praise the Lord. కాకపోతే ఏంటంటే మనం అడిగితే అమ్మ వచ్చుద్దో లేదో, జ్ఞానం వచ్చుద్దో లేదో, జ్ఞానం ఇస్తాడో లేదో అని మనం జంకుతూ అడుగుతాం. మనంతా బుర్రలో అంతా అపనమ్మకమే, నమ్మకం లేదు. అదే ఇక్కడ చెప్తాడు, అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించకూడదు దేవుణ్ణి ఏదన్నా అడిగినప్పుడు, జ్ఞానం అడిగినప్పుడు. అన్నిటికంటే ముఖ్యమైన దేవుని జ్ఞానం. సందేహించేవాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగములలో పోలియుండును. హల్లెలూయా, ప్రైజ్ the lord. సముద్రం సంగతి బాగా తెలుసు యాకోబుకి, అందుకే ఇది ఉదాహరించాడు. సముద్ర తరంగము వలె ఎగిరిపడుచు ఉండును అన్నాడు. అపనమ్మకంతో మనం అడిగితే దానివల్ల ఉపయోగం లేదు. దానికి మళ్ళీ ఇంకోటి చెప్పారు ఇక్కడ, అట్టి మనుషుడు అంటే అపనమ్మకంతో అడిగే మనుషుడు అని. అట్టి మనుషుడు అంటే అట్టి మనుషుడు అంటే ఎవరు? అపనమ్మకముతో అడిగే మనుషుడు ద్విమనస్కుడై, ద్విమనస్కుడు అంటే రెండు మనసులు, రెండు ఆలోచనలు, తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభు వలన తనకేమైనాను దొరుకునని తలంచుకొనరాదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూసారండి, క్లియర్గా బైబిల్లో దేవుడు వివరించబడి వివరించబడింది కదండి. దేవుని ఆత్మచేత పలికించారు కదా. అనుమానం లేకుండా అడగాలి. దేవుని జ్ఞానం తప్ప ఏదన్నా సరే అడిగితే అనుమానంగా ఉండొచ్చేమో, కానీ దేవుణ్ణి అడిగేటప్పుడు మాత్రం, దేవుని జ్ఞానం అడిగేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అడిగితే నాకు కావాలని ఉంటే, ప్రభువా నీ జ్ఞానం నాకు దయచే ప్రభువా అని గోజాడాలి. నువ్వు ఇంట్లో ఉన్నా, బయటకు పోయినా, నువ్వు ఎక్కడికి పోయినా ఇదే ఆలోచన ఉండాలి, ఇదే తలంపు ఉండాలి, ఇదే విధంగా ఇదే విధమైన మనస్సు ఉండాలి. ఆ విధంగా మనం అడిగినట్లయితే ప్రియులారా, మనము దేవుని దగ్గర నుంచి మనం పొందడానికి అవకాశం ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అనుమానించకూడదు. ప్రభువా నా జ్ఞానం దయచే ప్రభువా.